Happy, happy birthday. It's today.
Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మహేష్ గారి birthday కి విష్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you so much. అలాగే మేము ఇక్కడ birthday కంటూ స్పెషల్గా ఏమీ ప్లాన్ చేయలేకపోయాం, కానీ ఇంకా లాస్ట్ మూమెంట్లో సరే బార్బిక్యూకి వెళ్ళి మాకు ఇష్టమైన ప్లేస్ లవ్ లేక్, అక్కడికి వెళ్ళి బార్బిక్యూ చేసుకుందాం అని వెళ్ళాం అనమాట.
అహో ఒక మనసుకు నేడే పుట్టినరోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
ఫస్ట్ టైం అనమాట మరీ డెజర్ట్లోకంటూ వెళ్ళి అక్కడ క్యాంపెయిన్ చేసుకున్నాం. చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. అలాగే మాకు మంచి కంపెనీ కూడా ఇచ్చారు అజయ్ రవి కూడా.
So hello everyone, welcome to our channel. This is Manjusha and Mahesh. So today I was climbing the mountains and I was trying to do that, but I can't come up. Again, my dad helped me to come up, and I can't, I was slipping down. And we did campfire. We drink coffee and we ate chicken and we ate so many things. Also, when my mom told to go far away to bring the tree, and I bring so for a long distance, and after that it was heavy, and my mom and mama helped me. Thank you so much. And click the bell, like the video, subscribe and click the bell.
ఇక్కడ కొంచెం లోపలికి డెజర్ట్లోకి వెళ్ళి మేము ఇంకా అక్కడంతా కూడా డీర్ ఫుట్ ప్రింట్స్, బర్డ్స్, ఇంకా అక్కడ వచ్చే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ ఉంటాయి కదా అవి. ఇంకా ఓపెన్ ఏరియా అనమాట, ఫుల్ మూన్ లైట్ అయితే ఉంది చక్కగా. ఇంకా కొంతమంది ఎక్కువ ఇక్కడ nationalday అవ్వడం వల్ల జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు, అసలు స్పేస్ దొరకలేదు. అందుకే మేము ఈసారి డెజర్ట్ లోపలికి వెళ్ళడానికి ఒక ఛాన్స్ అయితే దొరికింది. ఇంకా లోపల ఉన్నాం కానీ కొంచెం ఇంకా మాదే ఎండ్ అనమాట, అటువైపు అంతా కూడా ఓపెన్, ఫుల్ ఓపెన్ చూడండి. సో ఆ ఓపెన్ ఏరియా ఉండడం వల్ల కొంచెం భయంగా అనిపించినా ఓకే పక్కన వాళ్ళందరూ ఉన్నారు కదా అని ధైర్యంగా ఉన్నాం. ఇంకా నైట్ 12 అయిన తర్వాత కట్ చేసుకుని కొంచెం సేపు ఉండి భోజనం అన్నీ తిని ఇంకా అప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయాం అనమాట. ఈ క్యాంపెయిన్ సరదా ఎంత హ్యాపీగా ఉంటుందో అంత తర్వాత పని కూడా చాలా ఎక్కువ. ఇదంతా కూడా ఫైన్ డస్ట్ కదా, మొత్తం డ్రెస్సులు, మ్యాట్, ఈ టెంట్లు, చైర్స్ అన్నీ కూడా దులుపుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ అవి ఇంట్లో పెట్టాలంటే అంతకన్నా చాలా పెద్ద పని ఇంకొకటి ఉండదు అనమాట. అయినా కూడా ఇక్కడికి వస్తే చాలా రిఫ్రెషింగ్గా అయిపోతుంది. మాకైతే చాలా ఇష్టమైన ప్లేస్ ఇది. ఈ Dubai లో ఎన్ని ఉన్నా కూడా ఇది అయితే మాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఈ వింటర్ సీజన్లో. సో అందుకనే అంత కష్టమైనా కూడా వస్తూ ఉంటాం ఇలాగా. ఇది ఇంక మార్నింగ్ చిన్నగా మళ్ళీ సెలబ్రేట్ చేశాను, కొంచెం సర్ప్రైజ్ చేద్దామని. వాళ్ళందరూ కార్ క్లీన్ చేసుకుని వచ్చేలోపు ఈ చిన్న సెటప్ అయితే చేశాను అనమాట.
하나, 둘, 셋.
అదో.
하나, 둘, 셋.
Wanna get you right now. Need to take me no bomb. Heart goes be so gold. Splash on my lady. Wanna get you 당장. 매일 해 답답해. Wonder if can art dash on your favorite
Hello everyone, welcome to our channel. This is Manjusha and Mahesh and me. So today we went for camping, and today now I'm going to climb the hills. I'll show you now. Come on, let's go. Mom, come on.
Yes, let's go.
I don't want slipper.
This side, this side, Nana. Straight.
Mom, I need my slippers.
Hey, where is one more? I missed out your slipper.
Straight one, Lily. Oh.
What is the bird? Is it bird?
Yeah, it is bird. These are deer.
Ah, where is the deer prints? Yes, those are deer prints. Footprints.
Footprints.
Yes, so many deer.
These are deer.
Now deer.
I know.
Super. So evening Prithvi వాళ్ళు ఫ్యామిలీ అంతా కూడా వచ్చారు. దానికైతే మేము చాలా హ్యాపీ అయ్యాం అనమాట. సో ఈవినింగ్ డిన్నర్కి అయితే వెళ్ళి ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత
Also, we went to playground with Kiwi, and after that, when our dinner is finished, we went to playground and we eat. We went to playground and we play so much.
Nana, happy birthday to you. Happy birthday, happy Nana. Happy birthday to you.
Thank you.
I got
Happy birthday.
Thank you very No,
Blow the candle.
It's okay, it's okay.
Wait,
Give it to Nana. Give it to Nana first.
Uncle పెట్టు, ఒక చిన్న పీస్ అంకుల్ పెట్టాలి. హ్యాపీ birthday అని నేను చెప్తా. నేను ఇవ్వనా?
Candle is there. Take care.
Candles తీసే.
హ్యాపీ birthday చెప్పు.
క్యాండిల్స్ తీసే.
I'm blowing candle.
తీసి. ఓకే, బ్లో it అన్న.
Smoke.
Happy birthday కన్నా. Happy birthday. First నాకు పెట్టేవాడు బొడ్డగల.
ఇలా పృథ్వీ వాళ్ళ ఫ్యామిలీ అందరూ రావడం వల్ల మా ఇంట్లో వాళ్ళతో కలిసి చేసుకున్న ఫీలింగ్తో హ్యాపీగా birthday అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాం. ఇలా birthday అయిపోయిన తర్వాత అక్కడే ప్లే గ్రౌండ్ ఒకటి ఉంది, అక్కడ కూడా కొంచెం సేపు పిల్లలంతా ఆడుకుని సరదాగా మళ్ళీ వెళ్ళిపోయాం. Thank you so much Prithvi and Priya and aunty and Kiwi Babu.